హాయ్ అండి అందరికీ. PM విశ్వకర్మ ట్రైనింగ్ పోయినప్పుడు మిషన్ ఇస్తానన్నారండి. ఇప్పుడైతే వచ్చేసింది. ఫస్ట్ నాకే వచ్చిందండి బాగ్రాపేటలో. ఉషా మిషన్ అండి. ఏమేమి ఇచ్చారో చూపిస్తాను ఇప్పుడు. వావ్, బ్యాగ్ వచ్చింది. చూద్దాం ఇప్పుడు ఏమేమి ఇచ్చారో. ఓ, మోటర్ అండి. దారాలు ఇచ్చారు. ఇవి బాబిన్స్, పిన్నీలు, మిషన్ సూదులు, డబ్బీలు అన్నీ ఇచ్చారండి. ఇవి సెట్టు. పెన్సిలు, ఇది టేప్ అన్నమాట. టేప్ కూడా ఇచ్చారు. కత్తిరి ఇచ్చారండి. డీసు అవంతా ఇచ్చారండి. ఐరన్ బాక్స్ కూడా ఇచ్చారు. ఇది ఉషాదే. అన్నిటికన్నా ఈ బ్యాగ్ అయితే బాగా నచ్చిందండి. ఎక్కువ బట్టలు అయితే పెట్టుకోవచ్చు మనం ఎక్కడికైనా పోవాలంటే. చిన్న మిషన్ అండి ఇది, పెద్ద మిషన్ అయితే కాదు. దీనికి మోటార్ ఇచ్చారు. ఇది స్టాండు ఇంకా సెట్ చేయలేదండి. సెట్ చేసినాక మళ్ళీ వీడియో తీస్తాను. ఇది హెడ్ చూపిస్తాను. ఇవన్నీ అయితే సెట్ చేసుకోవాలండి. అన్నీ సపరేట్ సపరేట్గా ఇచ్చారు.
ఆయిల్ డబ్బీ అండి ఇది. మళ్ళీ దీనికి సపరేట్ టేపు, స్పోనర్లు అవన్నీ ఇచ్చారండి దీనికి. మిషన్ అయితే చిన్నదే ఇచ్చారండి. మిషన్ అయితే ఇలా ఇచ్చారండి. బట్టలు కట్ చేసుకునే టేబుల్ కూడా ఇచ్చారు. దో ఇది. కానీ మనం ఐరన్ చేస్తాం కదా, అట్టా టేబుల్ అయితే ఇచ్చారండి. పర్లేదు, బట్టలు అయితే కట్ చేసుకుంటారు. జాకెట్లు మాత్రం కట్ చేసుకోవచ్చు దీంట్లో. ఎలా ఉందండి మోడీ గారు ఇచ్చిన మిషను? చూడండి, కామెంట్ చేయండి ఎలా ఉందో ఫ్రెండ్స్. PM విశ్వకర్మ ట్రైనింగ్ పోయినప్పుడు ఇచ్చారండి. కానీ పోయి ఒక సంవత్సరం అయింది, ఇప్పుడైతే వచ్చింది. డబ్బులు కూడా తీసుకోవచ్చండి. సర్టిఫికేట్ ఇస్తారు, ఆ సర్టిఫికేట్ మీద డబ్బులు తీసుకోవచ్చు, లోన్ తీసుకోవచ్చు, సబ్సిడీ లోన్ వస్తుంది. దీనికైతే మాకు డబ్బులు వద్దు, మిషన్లు కావాలంటే మిషన్లే ఇచ్చారండి. మిషన్ అయితే చూడండి ఎంత బాగుందో, అన్నీ మోటార్ కాడి నుంచి అన్నీ ఇచ్చారండి. ఇవి సెట్ చేయలేదు, సెట్ చేసి మళ్ళీ వీడియో తీస్తాను. ఈ వీడియో కన్నా మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.